పదే పరమేమర్థ దేవదేవ విశ్వక్సేనాయ నమః.
పవిత్రేణ పునతే సదా సహస్రధారేణ పావమాన్యః పునంతు మా ప్రాజాపత్యం పవిత్రం శతేన బ్రహ్మవిదో వయం భూతం బ్రహ్మ పునీమహేంద్రః సునీతి సహ మా పునాదు స్వస్త్యా వరుణస్య మీచ్యా యమో రాజా ప్రమృణాభిః.
ఓం అచ్యుతాయ నమః.
ఓం అచ్యుతాయ నమః.
ఓం జనార్దనాయ నమః.
ఓం జనార్దనాయ నమః.
ప్రాయశ్చిత్త హోమం కరిష్యే.
షోడశోపచార పూజయా విశ్వక్సేన సుప్రీత సుప్రసన్న వరదా భూత్వా ఉత్తరే కర్మణ్యవద్యవస్తు విశ్వక్సేన సుప్రీత సుప్రసన్న వరదా భవతు. విశ్వక్సేన ప్రసాదం యజమానః శిరసా గృహ్ణయాతు. ఓం సహస్ర పరమాదేవి శతమూలా శతాంకురా సర్వగుం హరతు మే పాపం దూర్వా దుష్వప్రనాశిని. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. శోభనార్థే క్షేమ
తత్పురస్తార్నివేద్యం తారకాశ్రయం మంగళద్రవ్య నిక్షిప్త పుణ్యాస్థాన లక్షణం వాసుదేవ పరో దేవో వాసుదేవ పరాయణః వాసుదేవ ప్రజ్ఞానం వాసుదేవ పరంతపః వాసనాత్ వాసుదేవ పరమం పరమం తదా పశ్యంతి సూర్యః దివేవ చక్షురాదురం తద్విప్రాదో విపణ్యో.
త్వాం పూజయామి జగదీశ్వర మే ప్రసీద.
ఓం
విశ్వక్సేనాయ నమః.
ఓం
నానావిధ పరిమళ పుష్పాణి సమర్పయామి.
ఓం కాండా
కాండాత్ ప్రవాహంతే పురుష పురుష పరి దేవానో పూర్వే ప్రథమ సహస్రేణ శతేన చ ద్వాదశ సప్తదే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్త ఋషయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయోనే త్రేధాని మహీపదం. సర్వమేవాప్నోతి అథో ఇయం పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి.
ఓం భద్రం కర్ణేభ్యః శృణుయామ దేవాః.
దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యా
ఓం క్షేత్రే దక్షిణస్య ఓం క్షేత్రోం క్షేత్ర వాయవస్థ వాయవస్థ దేవవస్య విరాట్ ప్రాత్మకితశ్రేష్ఠమాజగర్భణాత్మాగర్భమగ్న్యా దేవాభాగే పునస్వరే ప్రజాపతిరమభీవాయస్మావావత్యేన
పాదో భగవాన్ నారాయణ పాదో. ఓం భూర్భువ సువః జగత్ప్రజా ప్రబంధ ప్రబంధ భగవాన్ వాసుదేవ పరాయణం వాసుదేవ భగవాన్ భగవాన్ నారాయణ భగవాన్ వామన భగవాన్ ఏష పరబ్రహ్మేనందారుద్రావైక్రోధార భగవాన్ శ్రీరామ అభ్యర్థీర్ఘమాన సోపానం సముద్ర సమృద్ధమస్తు భగవాన్ శ్రీరామ.
భగవత్ భగవాన్ భగవాన్ వరాహ భగవాన్ నారసింహ భగవాన్ వామనః అక్షరవరిష్టం జాస్తు అక్షరబలోంకుశలం భగవాన్ శ్రీరామః అక్షరబలోంకుశలం భగవాన్ వరాహ అక్షరబలోంకుశలం భగవాన్ నారసింహ.
హస్తం ప్రక్షాళ్య ఆచమ్య కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. నాలుగో వారం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః.
మౌనికా నామ్యాః భార్గవగోత్రోద్భవస్య జగన్మోహన శర్మనామధేయస్య పద్మావ్యాఖ్యాధర్మపత్న్యవదస్య కుటుంబస్య నాగరగోత్రోద్భవస్య తారాకిరణ్ నామధేయస్య సహ కుటుంబస్య. ఓం అనిరుద్ధాయ నమః.
ఓం అనిరుద్ధాయ నమః.
ఓం పురుషోత్తమాయ నమః.
ఓం పురుషోత్తమాయ నమః.
ఓం అధోక్షజాయ నమః.
ఓం అధోక్షజ
ఓం హరయే నమః.
ఓం హరయే నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం నారసింహాయ నమః.
ఓం
ఓం భూతేభ్యః స్వాహ. ఓం వృక్షేభ్యః స్వాహ. ఓం ఓషధీభ్యః స్వాహ. ఓం వనస్పతిభ్యః స్వాహ. ఓం ఉద్భిద్భ్యః స్వాహ.
గురవే నమస్తే. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుర్నమామ్యహం. సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞానాంధస్య మే దేవ విష్ణోర్మార్గం ప్రదర్శయ. ఓం అస్మద్గురుభ్యో నమః.
ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు కార్తీక మాసం ప్రారంభంలో మన అదృష్టవశాత్తు శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి యొక్క ఆశీర్వచన బలంతో మనం ఇక్కడ ఈరోజు స్వాతి నక్షత్ర పూర్వక నృసింహ యాగాన్ని జరుపుకుందుకి స్వామి ఆజ్ఞ పైన ఇక్కడ ఏం చేస్తున్నాం మనందరం కూడా. భక్తుడైనటువంటి ప్రహ్లాదుడు హిరణ్యకశ్యపునితో చాలా రాజదండనాలు హరినామస్మరణ మానక ఆయన అనుభవిస్తుంటే ఈ భూలోకం నుంచి త్రాహి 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 రక్షించు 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 అని ప్రహ్లాదుడు ఈ భూలోకం నుంచి పిలిస్తే ఈ కొండ వెనకాదల సముద్రం, ఆ సముద్రంలో ఈ ప్రహ్లాదుని పడవేయడం అనేది ఒక రకమైన శిక్ష, ఆ హరినామస్మరణ మానలేదని. అందుకోసమని ఆ రక్షించడం కోసమని స్వామిని ప్రార్థన చేస్తే వైకుంఠం నుంచి శ్రీమన్నారాయణుడు పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వస్తున్నాడు స్వామి. ఆ వస్తున్నప్పుడు కూడా పాపం ఆయన పంచ జారిపోతోంది స్వామివారిది. ఆగి కట్టుకుంటే ఆ భక్తుడు ఎక్కడ ఇబ్బంది పడతాడు అని చెప్పినని విశ్రస్తం పీతవస్త్రం నిజకటి యుగళే సవ్యహస్తేన గృహ్ణన్. ఆ జారిపోతున్నటువంటి బట్టను పట్టుకుని ఎడంచొచ్చాడు పైకి తీసుకుని అలాగే పరిగెట్టుకుంటూ వస్తున్నాడు వెనకాతల. ఆ వెనకాతల గరుడాళ్వారు వస్తున్నారు కానీ వేగానికి ఎక్కడా కూడా ఆయన అందుకోలేకపోతున్నాడు. ఆయన రొప్పుతూ రొప్పుతూ వచ్చి స్వామిని సేవించిన తర్వాత పాయన్యపాణం అని ఆయన కుడి చేతి వేళ బొటన వేలిని ఆయన నోట్లో పెట్టి అమృతపానాన్ని సేవిస్తూ ఉండమని చేస్తుంది చెప్పని స్వామిని ప్రార్థన చేస్తాడు. అదైన తర్వాత భక్తుడైనటువంటి ప్రహ్లాదుడు పినతండ్రిని చంపిన రూపంలో, తండ్రిని చంపబోయేటువంటి రూపంలో, ఈ రెండు రూపాల్లో ఒకేసారి నేను ఆరాధన చేసుకునే విలువగా నాకు దర్శనం ఇవ్వని స్వామిని ప్రార్థన చేయగా వరాహావతారంలో హిరణ్యాక్ష సంహారం, నృసింహావతారంలో హిరణ్య కశ్యప సంహారం, ఈ రెండు అవతారాలతో స్వామి వరాహావతారంలో ముఖం, నృసింహావతారంలో శరీరాన్ని సింహం యొక్క తోక కలిగి స్వామి ఆవిర్భూతులై దర్శనం ఇచ్చిన తర్వాత ప్రహ్లాదుడికి స్వామిలో ఐక్యమైన తర్వాత స్వామికి ఆరాధన లేక పుట్ట బలిసిపోతుంది స్వామి పైన.
మరి కొంతకాలానికి షట్చక్రవర్తుల్లో పురూరవస్ చక్రవర్తి అని ప్రహ్లాదుడికి మునిమనవడైన ఈ ఆకాశ మార్గంలో పుష్పవిమానంలో వెళుతుంటే ఆ యాగ సాధనం ఈ కొండ మీద వచ్చేకల్లా ఆగిపోతుంది. ఏమిటా అని కారణం యోచిస్తే పూర్వం ప్రహ్లాదుడు అయినటువంటి వారు ముత్తాత గారు అయినటువంటి వారు ఇక్కడ ఆరాధన చేసుకుని మోక్షం పొందాడు. అలాగే నువ్వు కూడా నా యొక్క ఆరాధన చేసుకుని మోక్షం పొందిన స్వామి ఆజ్ఞగా ఈ ప్రాంతాన్ని అంతా వెతికాడు కానీ ఎక్కడా కనిపించలేదు. ఇంకా నాకు ఈ దర్శనం కుదరదేమో అని అనుకున్నాడు పాపం పురూరవ చక్రవర్తి. అలసిపోయి పడుకున్న తర్వాత ఆయన స్వప్న సాక్షాత్కారం అయ్యి కొన్ని గుర్తులు చెప్పాడు. ఇక్కడ దగ్గరలోనే ఒక గంగధార అని ఉంటుంది నాయన, దానికి ఆమడ దూరంలో నేను పుట్టలో ఉన్నాను, ఆ పుట్టని వెలికి తీస్తే నా యొక్క దర్శనం అవుతుందని స్వామి చెప్పగా ఆ గుర్తులు బట్టి ఆ పుట్టని తొలగించినటువంటి రోజు, ఆ స్వామిని సేవించిన రోజు అక్షయ తృతీయ. అందుగురించే మన స్వామికి నిజరూప దర్శనం ఒకే ఒక రోజు, సంవత్సరంలో ఒకే ఒక్క మారు జరుగుతుంది. ఆ అక్షయ తృతీయ రోజు ఒక్కరోజే. ఆ తర్వాత స్వామి ఆజ్ఞ ప్రకారంగా ఈ పుట్టలో ఉన్ననాళ్ళు నాకు చాలా చల్లగా ఉందయ్యా, ఆ హిరణ్యాక్ష హిరణ్యకేశిని చంపిన కూడా నాకు చల్లారింది ఈ పుట్ట వల్ల, అంచేత పృథివీ గంధ తన్మాత్రం కాబట్టి ఆ గంధాన్ని సమర్పణ చెయ్యి పుట్టమంటే ఎంత ఉంటే అని చెప్పి స్వామి ఆజ్ఞాపించగా అది నూట ఇరవై కేజీల చొప్పున నాలుగు మార్లు అక్షయ తృతీయ తర్వాత రోజే మూడు మడుగులు చందనం వేస్తారు స్వామికి. ఆ తర్వాత వైశాఖ పౌర్ణమికి, జ్యేష్ఠ పౌర్ణమికి, ఆషాఢ పౌర్ణమికి ఈ నాలుగు సార్లు నాలుగు మూడు పన్నెండు మడుగులు చొప్పున నాలుగు వందల ఎనభై కేజీలు చందనం కప్పుతారు స్వామి పైన. అంటే స్వామిని ఎప్పుడు కూడా భూదేవి అంటి పెట్టుకుని ఉంటుంది అని చెప్పడం కోసమని స్వామి చేసినటువంటి ప్రక్రియ. స్వామి ఏం చేసినా కూడా రెండు అర్థాలు లేకుండా, రెండు ప్రయోజనాలు లేకుండా చెయ్యడు. ఈ వరాహావతారంలో ఉండేటువంటి విశేషం, నృసింహావతారంలో ఉండేటువంటి విశేషం అందరికీ అవసరమే. మన భూమి మీద మనం నిలబడాలన్నా, మన భూమిని మనం కాపాడుకోవాలన్నా ఆ వరాహస్వామి యొక్క ఆశీర్వచనం కావాలి. ఎందుకంటే వరాహస్వామి భూదేవికి అధిపతి. అలాగే నృసింహస్వామి వారి యొక్క ఆశీర్వచనం దేనికోసం అంటే మనకు ఉండేటువంటి ఎనిమీస్ని డిస్ట్రాయ్ చేయడంలో నృసింహావతారం తర్వాతే. ఎనిమీస్ అంటే వాడు ఎవడో పిస్తలో లేకపోతే నైఫ్ ఏదో పట్టుకురావాల్సిన అవసరం లేదు. Even stomach pain also our enemy.
అలాగే వీటన్నింటినీ మించింది మనలో భక్తి తగ్గిందన్నా కూడా చాలా పెద్ద శత్రువు. అటువంటి భక్తిని పెంపొందించుచు మనల్ని ఎల్లవేళలా కాపాడేటువంటి ఆ వరాహ నృసింహస్వామి యొక్క సన్నిధిలో మనందరికీ ఇక్కడ ప్రత్యక్షంగా పరోక్షంగా సేవించాలనుకునే వాళ్ళు కూడా పరోక్షంగా కూడా సేవించేటువంటి ఆ అదృష్టాన్ని మా కార్యనిర్వహణాధికారి వారు అందరికీ ఏర్పాటు చేశారు. ఆ లింకులోకి వెళ్ళి చూస్తే కనుక అందులో మనం సేవించేటువంటి అదృష్ట భాగ్యాన్ని మనకు కలుగుతుంది. నిత్యంలో మనం రకరకాలైనటువంటి ఆలోచనలన్నీ బయట తిరుగుతూ ఉంటాం. జీవితానికి అది కూడా ముఖ్యమే కాబట్టి వాటినన్నింటినీ కాసేపు ప్రక్కకు తోలి ఇక్కడ స్వామి సన్నిధిలో మనం కైంకర్యం కోసం వచ్చాము. ఆ కైంకర్యం మీదనే మీ యొక్క మనస్సుని లగ్నం చేసుకుని ఇంత మంచి అవకాశం వచ్చిన దాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి. అందరూ ఒకసారి లేచి నిల్చోండి అమ్మా.